తొమ్మిది గంటల సమయంలో ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ దగ్గర మనకి రెగ్యులర్గా రేటు చెక్ చేస్తున్న సందర్భంలో కేఎల్ లెవెన్ బీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ ఫైవ్ నెవెన్ ఇన్కెలర్ రైకి ఆచేకం ఆపకుండా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర భూవేలు డాష్ ఇచ్చి ముందుకే బాగుపోయే సమాచారం వచ్చింది అది దాంట్లో భాగంగా మనకి పోలీసు చెక్ చెక్పోస్ గుర్ది వల్ల దీంట్లో ఏమన్నా గంజయ కానీ ఇతర మహా కానీ ఉండొచ్చని అనుమానంతో మనం ఆ బండిని సేల్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని మన దూరం వెళ్ళి గురుద్వార వైపు వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు ఆ బతుల ఎస్ఐ గారు అప్పారావు ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తుండగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అడవుట్ ఎక్కువ ఉంటుందని చెప్పి రుజర్ వైపు నుంచి ఆ వాన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి వస్తుండగా వెహికల్ చెకింగ్లో మనం దొరకడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ లెవెన్ బీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు రెండో యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో వెళ్ళి చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను కేరళ రాష్ట్రానికి అల్పూజ జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీమ్ సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం క్యాస్ట్ బే ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను ముస్లిం యువతనే పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే పేరు మాత్రం హరిసింగ్ ఏం అనే సపరేట్గా పెట్టుకున్నారు ఇద్దరు కూడా అక్కడ మనకు దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్ చుట్టినటువంటి ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమ్మీడియట్గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి ఒక కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గందేగా అనుమానంగా ఉంది అని చెప్పి అది చేసి ప్రొసీజర్ ప్రకారంగా ఎస్టర్స్ అందరం కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది చేసి వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అక్కడ తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటు అమ్ముకుంటే డబ్బులు వస్తాయని ఉద్దేశంతో వీళ్ళు ఒక నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక నెంబర్ పెట్టుకొని ఒరిస్సాలో బలం దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు బలంగీర్ దగ్గరలో అతను వీళ్ళకి ఇవి రెండు లక్షల రూపాయలకి ఎక్కుని తీసుకొని వస్తుండగా ఇచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లోపులైన్ రూట్లో బత్తీలు రూట్లో అయితే లోపు లైన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కి ఈజీగా వెళ్ళిపోతారని ఇచ్చిన సలహా మీద ఇలా బత్తుల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్లో అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వారు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఇవన్నీ సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో నుంచి వస్తుందో అది కూడా వాళ్ళని కూడా త్వరలోనే వీళ్ళకి అందిన వాళ్ళని కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా దీనికి ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి కార్కులు అయినటువంటి చెక్పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బత్తిరే పోలీసు వారిని కూడా మనందరికి అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి పట్టుకోవడానికి మంచి ప్రయత్నం చేసి చేశారు వీళ్ళందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా అది రికమెండ్ చేస్తున్నాము అది ఫైర్ ఆఫీసర్ సంబంధించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసేది దీన్ని బ్యాండ్ని పట్టుకోవడానికి సహకరించడం వారికి కూడా ప్రభుత్వం దాన్ని మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్ వర్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ